హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి, మన మైలవరం దగ్గర వచ్చిన 98 సెంట్ల పొలం అయితే చూడబోతున్నాం. ఈ పొలం చూడబోయే ముందు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ మైలవరం దగ్గర వచ్చిన 98 సెంట్ల పొలం అండి. 2 సెంట్లు తక్కువ ఎకరం పొలం మైలవరం దగ్గర అయితే రావడం జరిగింది. సజ్జల్లపాడు అనే ఊర్లో అయితే ఈ పొలం అయితే సిమెంట్ రోడ్కి ఆనుకొని మనకి ఈ పొలం అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఎవరైతే ఒక ఎకరం పొలం 40 లక్షల్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పొలాన్ని కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు అయితే అందజేస్తారండి. Thank you అండి. Thank you for watching SB associate Nazeer.